Welcome to Bird Media. నేను వైష్ణవి. వాణిజ్య అంతరిక్ష రంగంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరొకసారి తన సత్తాను ప్రపంచానికే చాటింది. అయితే శక్తివంతమైన LVM3 అంటే మనం బాహుబలి అని పిలుచుకునే ఈ రాకెట్ ద్వారా అమెరికాకు చెందిన అత్యాధునిక కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూబర్డ్ను విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. ఇప్పుడు దీని ద్వారా భారత అంతరిక్ష చరిత్రలో సరికొత్త అధ్యయనాన్ని లిఖించింది. అయితే తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి జరిగింది ఈ ప్రయోగం. ఇప్పటి వరకు భారత్ నుంచి ఉపయోగించిన అత్యంత భారీ వాణిజ్య ఉపగ్రహంగా కూడా రికార్డుని సృష్టించింది. అదే ఉదయం 8:55 రెండో లాంచ్ ప్యాడ్ నుంచి 43.5 మీటర్ల ఎత్తు, 660 టన్నుల బరువున్న LVM3 rocket గంభీరంగా నింగిలోకి దూసుకెళ్లింది. ప్రయోగం ప్రారంభమైన కేవలం 15 అంటే 15 నిమిషాల్లోనే 3 దశలను సక్సెస్ఫుల్గా పూర్తి చేసింది. అయితే భూమికి సుమారు 520 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న లో ఎర్త్ ఆర్బిట్లో 6100 నుంచి 6400 కిలోల బరువున్న బ్లూబర్డ్ ఉపగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ప్రవేశపెట్టింది. మరి ఇంతకుముందు ఇస్రో సాధించిన 4400 కిలోల పేలోడ్ రికార్డుని కూడా ఈ ప్రయోగం ఇప్పుడు అధిగమించటమే విశేషం. మరి ఈ మిషన్లో మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రయోగానికి కొన్ని క్షణాల ముందు ఎదురైన సవాలని చెప్పొచ్చు. మొదట దీన్ని ఉదయం 8:54 లాంచ్ చేద్దాం అనుకున్నారు. మరి రాకెట్ ప్రయాణ మార్గంలో అంతరిక్ష వ్యర్థాలు లేకపోతే ఇతర ఉపగ్రహాలు ఢీకొనే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దీన్ని ఇస్రో శాస్త్రవేత్తలు అప్పటికప్పుడు గుర్తించారు. మరి క్షణాల్లోనే దానిపైన అప్రమత్తమైందా బృందం. అత్యంత ఖచ్చితమైన సమయపాలనతో ప్రయోగాన్ని 90 సెకండ్లు ఆలస్యం చేసింది. దాన్ని 8:55:30 కరెక్ట్గా లాంచ్ చేసింది. మరి ఈ నిర్ణయం వల్లే చాలా వరకు ప్రమాదాన్ని నివారించిందని చెప్పొచ్చు. ఇస్రో టెక్నికల్ నైపుణ్యం, శాస్త్రీయ పరిపక్వత మరొకసారి ప్రపంచానికే రుజువయ్యాయి. అయితే అమెరికాకు చెందిన AST space mobile సంస్థ రూపొందించిన ఈ బ్లూబర్డ్ ఉపగ్రహం ప్రత్యేకత మరింత విశేషం. ఎలాంటి అదనపు పరికరాలు అక్కర్లేదు దీనికి. సాధారణ స్మార్ట్ ఫోన్లకు నేరుగా అంతరిక్షం నుంచే 4G, 5G broadband సేవలు అందించే సాంకేతికత కూడా ఇందులో అమర్చారు. దూర ప్రాంతాలు, నెట్వర్క్ లేని ప్రాంతాల్లో కమ్యూనికేషన్ విప్లవాన్ని కూడా తీసుకురాగల సామర్థ్యం ఈ ఉపగ్రహానికి ఉంది. మరి దీనివల్లే భవిష్యత్తు టెలికాం రంగంలో ఇది కీలక పాత్ర పోషిస్తోందని అంటున్నారు. ఇదేమైనప్పటికీ ప్రయోగం ఇస్రో వాణిజ్య విభాగమైన న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ SNLI ఆధ్వర్యంలో జరిగిన మూడో పూర్తి స్థాయి వాణిజ్య మిషన్. గతంలో వన్ వెబ్ సంస్థకు చెందిన 2 ఉపగ్రహాలను కూడా ఇది విజయవంతంగా కక్షలోకి చేర్చింది. ఇప్పుడు LVM3 మరొకసారి తన విశ్వసనీయతని చూపించుకుంది. అయితే చంద్రయాన్ 3 వంటి ప్రతిష్టాత్మక మిషన్లతో పాటు ఇప్పటి వరకు చేపట్టిన 8 ప్రయోగాలు విజయవంతం కావటమే ఈ రాకెట్కున్న ట్రాక్ రికార్డును తెలియజేస్తోంది.
అయితే ప్రయోగం తర్వాత కూడా ISRO chairman doctor V Narayanan కూడా మాట్లాడారు. LVM3 ప్రపంచంలోనే అత్యుత్తమ రాకెట్లలో ఒకటిగా ఉందని గర్వంగా చెప్తున్నారు ఆయన. నిజానికి తక్కువ ఖర్చుతో అత్యధిక ఖచ్చితత్వంతో భారీ వాణిజ్య ఉపగ్రహాలను కూడా కక్షలోకి పంపగల సామర్థ్యమే భారత్ని ఇప్పుడు అంతరిక్ష రంగంలో విశ్వసనీయ భాగస్వామిగా నిలబెట్టింది. భారీ అమెరికన్ కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని భారత రాకెట్ మోసుకెళ్లటం అంటే ప్రపంచ అంతరిక్ష మార్కెట్లో ఇస్రోపై ఉన్న నమ్మకానికి నిదర్శనం. మరి ఈ విజయం కేవలం ఒక ప్రయోగం మాత్రమే కాదు, భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ వాణిజ్య మిషన్లకు దారితీసే బలమైన అడుగుగా కూడా చెప్పొచ్చు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.